హలో మామ, అందరూ బాగున్నారా? సరే, మొత్తానికి మన వీడియోలోకి వస్తే మనమైతే మన విలేజ్కి అయితే వచ్చాము. ఒక 2 డేస్ అయితే మనం ఈ విలేజ్లో ఉంటాం. ఎందుకు ఉంటాం అనేది మీకు ఒక ఫుల్ క్లారిటీగా అయితే 2 వీడియోస్తో అయితే అప్లోడింగ్ అయితే చేస్తున్నాను. సరే, మొత్తానికి ఎందుకు వచ్చామంటే మనమైతే వరి పైరు అయితే కోస్తున్నాం అనమాట. చాలా ఊర్లో వరి అంటారు, చాలా ఊర్లో పైరు అంటారు. సో మొత్తానికి అయితే ఫుల్ వర్డ్ అయితే వరి పైరు అయితే మనం కోస్తున్నాం అనమాట. ఈ వరి పైరు కోసేదానికైతే మనం ఇంకొక 2 డేస్ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఖచ్చితంగా మనం ఇక్కడికి రావాలి తప్పదు. ఎవ్రీ ఇయర్ ఇంకా మనం వచ్చి ఈ పని అయితే చేయాల్సి వస్తుంది. సో ఈ వీడియోలో అయితే మీకు ఒక ఫుల్ క్లారిటీగా అయితే అర్థమవుతుంది అనమాట. మనమైతే పైరు ఎలా కోస్తాము అంటే వరి ఎలా ఉంటుంది అంతా మీకు అయితే ఫుల్ క్లారిటీగా అయితే చెప్తాను. అంటే వరి పైరు అంటే ఏందో కాదు, మనం అన్నం తింటాం కదా, అన్నం తినే బియ్యమే అనమాట. సో ఫస్ట్ వడ్ల రూపంలో ఉంటే వడ్లు కానించి అవి ఈ మిషన్లో పంపించి బాగా దంచితే వాటిని వడ్లు మనకు బియ్యంగా వస్తాయి. సో వాటి వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఆ ఒట్టిగా వడ్లే కాదు, మీకు అన్నీ అయితే లాస్ట్ అయితే చెప్తాను. సరే, మనమైతే ఇప్పుడు టైం వచ్చేసే కాడికి ఎగ్జాక్ట్గా 5 అయితే అవుతుంది. ఈ 5కి మా నాన్న పొద్దు పొద్దున్నే లేపి రా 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 అని లేపుకోవచ్చు. ఎందుకు లేపుకోవచ్చు అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చి పనిలా పాటాలే పొద్దున్న 5 గంటలకు అసలు మనుషులు కూడా కనబడట్లే. చూడండి, మీకే అర్థమవుతుంది ఆ బ్యాక్గ్రౌండ్లో ఎలా ఉందో. అస్సలు ఈ మనుషులు కాదు కదా, ఊరు చెట్లు కూడా కనబడట్లా. అంత మంచి అయితే ఉందన్నమాట. అంత పొగ మంచి అయితే మన చుట్టుపక్కల అయితే అంత చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. అయినా ఈ టైంలో లాక్కొని నన్ను ఎందుకు లాక్కొచ్చారో అర్థం కాలే. నిద్రలా ఏమీ లే. అంటే కొత్త లొకేషన్ కదా, మనమైతే మన సూళ్ళూరుపేటలో ఉంటాము. సో అక్కడి నుంచి మన విలేజ్కి ఒక 20 కిలోమీటర్స్ ఉంటుంది. పొద్దు పొద్దున్నే వచ్చేసి లాక్కోచేసాడు. నాకు నిద్రలో ఏమీ లే, అయినా సరే లేసి వచ్చాను, ఇంకా తప్పదు కాబట్టి. చూడండి ఒకసారి మీకే అర్థమవుతుంది. మొత్తం పొగ అనమాట. నా చుట్టూ పొగ ఉంది, అసలు ఏం పక్కన మనిషి కూడా కనబడ్డు. పోతా ఉంటే వస్తా ఉంది. సరే మీకు చూపిస్తాను చూడండి, ఇదే అనమాట. మనం ఆ లొకేషన్కి అయితే పోవాలి. అక్కడికి వెళ్ళి అయితే మనం అంటే మనకు మన ఇంటికా నుంచి ఇక్కడికి దాదాపు ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో మా నాన్న అయితే లేపుకొని వెళ్తా ఉన్నాడు. ఈ ట్రాక్టర్ వచ్చేసి మా అన్నోళ్ళది అనమాట. సో మా అన్నోళ్ళ కాడ నుంచి అయితే మనల్ని తీసుకొని ఆ ట్రాక్టర్ అయితే వేసుకొని పోతా ఉన్నాడు మా నాన్న. సో ఈ ట్రాక్టర్ కూడా ఎందుకు తీసుకున్నాం అంటే మనకు పట్లు ఉంటాయి కదా, మనం వడ్లు కోసిన తర్వాత కింద వేసుకునే దానికి పట్లు ఉండాలి కాబట్టి ఆ పట్లు అయితే లాక్కొని అయితే వేసుకొని పోతా ఉన్నాం. దాదాపుగా మన ట్రక్లో ఈ ట్రక్లో ఉన్నాం కాబట్టి ఈ ట్రక్లో దాదాపుగా ఒక 40 పట్లు అయితే ఉన్నాయి. సో ఈ 40 పట్లు ఎత్తుకెళ్ళి కింద వేసి ఇంకా వేసి వెళ్ళిపోవడమే అనమాట. వచ్చింది జస్ట్ వేసి వెళ్ళిపోయేదానికి. అందుకోసం నన్ను లేపుకొచ్చాడు మా నాన్న. నాకే అర్థం కావట్లేదు ఎందుకు లేపుకొచ్చాడని. ఈ 2 రోజులైతే మనకైతే రెస్ట్ అనేది ఉండదన్నమాట. రెస్ట్ లేకుండా ఫుల్ పని అయితే చేయాలి. అంటే నేనుండే 2 రోజులు అనమాట. మా నాన్న వాళ్ళు అయితే కనీసం ఒక 10 to 20 days అయితే ఇక్కడే ఉంటారు. ఈ మొత్తం పని చూసుకుని అయితే వస్తారనమాట. సో ఈ 2 రోజుల్లో ఎంత మ్యాక్సిమం అంత కవర్ అయితే అంత కవర్ అయితే మీకైతే వీడియోస్ అయితే తీసి పెడతాను. చూసారు కదా, ఒక్కసారి చూడండి. మీకైతే మొత్తం పొగ మంచి ఎంత కమ్మేసిందో, అస్సలు పైరు కూడా కనబడట్లా, అంతగా పొగ మంచి అయితే ఉందన్నమాట. చూడండి, అసలు పక్కన మనుషులు కూడా కనబడరు, అంత అయితే పొగ మంచి ఉంది. ఇప్పుడే సూర్యుడు కూడా వస్తా ఉన్నాడు, చూస్తున్నారు కదా, మీకు దూరంలో ఆడ కనబడతా ఉంటది. మిషన్ కూడా ఉంది అన్నమాట, టైర్ మిషన్. మనమైతే బెల్ట్ మిషన్ తోనే వస్తాం, టైర్ మిషన్ అయితే ఇక్కడ పనికిరావు అనమాట. టైర్ మిషన్ వస్తే దిగబడిపోద్ది. చూసారు కదా, ఇప్పుడే సూర్యుడు కూడా నిదానంగా లేస్తా ఉన్నాడు. మొత్తం పొగ అనమాట. మన పట్ల కూడా అడేసాం కనబడుతున్నాయి కదా, పట్ల అడేసి వెళ్ళిపోతా ఉన్నాం. మీకు ఒక డౌట్ రావచ్చు, ఎవరైనా ఎత్తుకెళ్తారు కదా బ్రో అంటారు. సో ఎవరు ఎత్తుకోబారనమాట, అంత నమ్మకం అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల ఉండేది అంతా మన రిలేటివ్స్ అనమాట. ఈ కైల పక్కన అందరూ ఉండేది.
సో మనకైతే నమ్మకం కాబట్టి వేసి వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి పోమనే నమ్మకం. సరే, మొత్తానికి చూసారే కదా, ఈ మొత్తం అసలు ఏమి కనబడట్లా, మొత్తం పొగ ఎంత ఉందంటే అంత పొగ అయితే ఉంది. సో ఇంకా మళ్ళీ లాక్కోబోతున్నాడు, తీసుకొచ్చాడు మా నాన్న, ఇక్కడ పట్టల దోశ అని తీసుకొచ్చాడు. సరే లాక్కోబోతున్నాడు, వచ్చాం కదా మనం కూడా ఇంకా వీడియో తీసుకుందాం అని చెప్పి ఒక ఇంకా వీడియో అయితే తీసుకుంటా ఉన్నాము. సరే, ఇంకా మా టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 9 అయితే అవుతుంది గైస్. ఇప్పుడు 9 అయింది కదా. ఇప్పుడు ఈ 9 10కి ఏంటంటే మనకి ఎండ ఒకరు బాగా వస్తుంది కదా. ఆల్రెడీ ఇవి కోసేసారనమాట. ఈ వడ్లు అయితే మనం ఈ రోజు వచ్చాను కాబట్టి ఇవైతే నిన్న కోసారనమాట. ఇవి నిన్న కోసి పోగేసేసి పెట్టేశారు. నైట్ అయితే కోసారంట, ఇవి నిన్న నైట్ కోసారు. సో వీటిని ఏం చేయాలంటే మనం చుట్టూరు ఈ పట్ట చుట్టూరు పోసేయాలన్నమాట. పోసేసి వాటిని బాగా ఆరబెట్టాలి. ఒక 3 to 4 days బాగా ఆరబెట్టిన తర్వాత ఎత్తుకెళ్ళి మనం ఇంట్లో, అంటే ఇంట్లో ఉండే వాళ్ళు ఇంట్లో వేసుకుంటారు, లేదంటే గోడౌన్ ఉంటుంది, గోడౌన్లో వేస్తారు, స్టోర్ అయితే చేస్తారు అనమాట. స్టోర్ చేసి మంచి రేట్ వచ్చిన తర్వాత అప్పుడైతే సేల్స్ చేస్తారు, అప్పుడు దాకా ఎవరు సేల్స్ చేయరు. సో అంతకన్నా ముందు ఏంటంటే ఇది మనం కల్లాం అంటాం అనమాట. ఈ ప్లేస్ని మనం కల్లాం అంటాం. ఎక్కడైతే వడ్లు తోలుకోసం దాన్ని కల్లాం అంటాం. ఈ ప్లేస్కి అయితే చెప్పులు అయితే వేసుకురాకూడదు. వేసుకొచ్చినా సరే మనం అంత దూరంగా వదిలేయాలి. ఈ వడ్ల కాడికి అయితే చెప్పులు వేసుకోరాకూడదు, ఎందుకంటే ఈ వడ్లు అనేది అన్నపూర్ణ దేవితో సమానం కాబట్టి మనమైతే ఈ వడ్ల కాడికి అయితే చెప్పులు అయితే వేసుకోరాకూడదు. సో చెప్పులు అయితే దూరంగా వదిలేదు. చూస్తారు కదా, మొత్తం అలాగా చుట్టూ పట్ట చుట్టూ అయితే చల్లేయాలన్నమాట. ఈ పట్ట ఎంత అంటే అంత చుట్టూరు చల్లేసి మొత్తం బాగా ఆరబెట్టాలి. అప్పుడు ఎందుకంటే ఈ చెమ్మ చెమ్మగా ఉంటాయి కదా, ఈ చెమ్మ చెమ్మగా ఉంటే ఆరబెట్టి అట్టే ఎత్తుకెళ్ళి కానీ ఇంట్లో వేసి స్టోర్ చేసామంటే అవి ముక్కలు ముక్కలుగా నూకలు అయిపోతాయి అనమాట, ఇరిగిపోతాయి. సో కొంచెం బాగా ఆరిన తర్వాత అయితే ఎత్తుకోపోవాలి. ఇప్పుడైతే మీకు కనబడతా ఉంది కదా, ఈ మిషన్ మనకే అనమాట. రెండు మిషన్లు అయితే వస్తున్నాయి, ఒక మిషన్ మనకు, ఇంకో మిషన్ వేరే వాళ్ళకి అయితే. సో చూసారు కదా, ఇవైతే మిషన్లు అనమాట. ఇవైతే మన బెల్ట్ మిషన్లు. ఈ బెల్ట్ మిషన్లే మన సైడ్ వాడతాం, ఇంకా టైర్ మిషన్లు ఏవి మన సైడ్ పనికిరావు అనమాట. ఏ టైర్ మిషన్ వేసినా దిగబడిపోద్ది. సో ఇలా బెల్ట్ మిషన్లే మనం అంతా వాడేది. చూడండి, రెండు బెల్ట్ మిషన్లు అయితే ఇప్పుడైతే మనం క్రాస్ చేసుకొని పోతా ఉన్నాయి. చూడండి ఒకసారి. ఇంకా మిషన్లు అయితే వెళ్ళిపోతా ఉన్నాయి మనకు ఆ పొలం కాడికి, మన పొలం కాడికి వెళ్ళిపోతున్నాయి కాబట్టి. సో ఇంకా మళ్ళీ మనమైతే మళ్ళీ అయితే పోదాము. ఇప్పుడు ఏంటంటే ఈ వడ్లన్నింటినీ మనం చుట్టూరు పట్ట చుట్టూరు సల్లేసాం అనమాట. ఈ సల్లేసిన తర్వాత ఇంకో బాగా ఆరబెట్టాలి కాబట్టి కాళ్ళతో నలుపుతూ ఉంటాం అనమాట. అంటే చూస్తాం చూడండి, ఇలా అయితే చేయాలి. ఇలా చేసామంటే అంటే ఇప్పుడే చేయకూడదు, మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఎప్పుడు చేయాలంటే ఇలాగా మనం ఫస్ట్ బాగా ఈ చుట్టూ చల్లేసాం కదా, ఈ చుట్టూ చల్లేసిన ఒక 2 to 2 hours అయితే బాగా ఎండాలన్నమాట. ఎండిన తర్వాత అప్పుడైతే ఇలా కాలుతా అంటే కింద ఉన్న వడ్లు పైకి వస్తాయి. అప్పుడు మళ్ళీ కింద బాగా ఎండుతాయి కాబట్టి అవి పొడి పొడిగా రావాలి. చూసారు కదా, ఇలా ఉంటాయన్నమాట మనం ఈ వడ్లు స్టేజ్ అంటారు. సరే, వీటిని బాగా కాలుతో నలుపుతూ ఉన్నాను, చూడండి ఒకసారి.
ఇప్పుడు మనం మూతికి గుడ్డ కట్టేసాడు ఎవడి అఘోర అయితే మటుకు అనుకోమాకండి. ఈ అఘోర ఎవరా కాదు, నేనే అనమాట. ఇలాగ మూతికి గుడ్డ ఎందుకు కట్టానంటే ఎండ అయితే చాలా దారుణంగా విపరీతంగా అయితే వస్తుందన్నమాట. నా వల్ల కావట్లా, తట్టుకోలేకపోతున్నా. ఇంకా అండు నేను తలకి నూనె కూడా పెట్టలేదు. నూనె పెట్టకపోయే కాడికైతే దారుణంగా ఎండ అయితే చాలా ఎక్కువ అయితే వస్తుంది, తట్టుకోలేకపోతున్నా. సో ఇక్కడి నుంచి మనం ఇంటికాడ నుంచి దాదాపుగా మనం పొద్దున పోయాం కదా ట్రాక్టర్లో, ఆ లొకేషన్కి అయితే పోతున్నాం మళ్ళీ. సో మొత్తానికి అయితే మనం నడుచుకుంటే అయితే మన లొకేషన్కి అయితే వచ్చేసాము. చూసారు కదా, మిషన్ అయితే ఇప్పుడే దిగింది అనమాట. రావడం ఇప్పుడే ఫస్ట్ కయ్యా నేను వచ్చే లోపల దిగుతా ఉన్నింది. సో ఇంకా గబాన్ అయితే నడుచుకుంటూ వచ్చేసాను, వీడియో ఎక్కడ మిస్ అయిపోద్ది అని ఫాస్ట్గా. చూసారు కదా, ఇది ఇప్పుడు అయితే మిషన్ కోస్తా ఉందనమాట. ఇలాగైతే మిషన్ మన పైరంతా దాదాపు ఇక్కడ ఒక ఉంటుంది మనకు మన ల్యాండ్, ఈ చుట్టుపక్కలంతా ఇంకా మనదే కొయ్యాలి కాబట్టి కోస్తా ఉంది. చూడండి, ఇప్పుడైతే మిషన్ అయితే ఇలా కోస్తా ఉంది. మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. ఆ మిషన్ కోయేసిన తర్వాత ఏంటంటే మనకు గట్లు ఉంటాయి కదా గెనాలు, ఈ గెనాల పక్కన అయితే కొయ్యదనమాట చాలా దిగల్లా. సో ఇంకైతే మనం ఈ చుట్టుపక్కల ఉండేదంతా కోసి కోసి అది వచ్చేటప్పుడు మళ్ళీ దాంట్లో వేస్తే మళ్ళీ లోపలికి అయితే వెళ్ళిపోయి మనకు వడ్లు అయితే వచ్చేస్తాయి. చూడండి, చాలా వరకు మిస్ అయిపోతాయి అనమాట. మిస్ అయిపోయినప్పుడు నా చేతిలో కనబడుతుంది కదా కొడవలి అనేది, ఈ కొడవలతో అయితే కొయ్యాలి. నేనైతే ఒక్కనే ఉన్నాను అనమాట, అందుకోసం అయితే కొయ్యలేకపోతున్నా. ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో. సో మా నాన్న కోస్తుంటే చూపిస్తాను చూడండి. ఇలాగైతే కొయ్యాలి. ఇలాగా అది ఇదించుకుంటూ గడ్డి పడిపోయి ఉంటుంది అటుపైన. గడ్డి పడిపోయిన తర్వాత దాన్ని తీసుకుంటూ అయితే మనం కోసుకుంటూ ఉండాలి.
ఒక చేతిలో ఫోన్ ఉంది, ఒక చేతిలో కొడవలు ఉంది. అందువల్ల మీకు కోయడం వల్ల చూపించలేకపోతున్నాను. సరే, ఇప్పుడు మా అన్న అయితే వచ్చాడు. మీకు మా అన్న కోసేది అయితే చూపిస్తాను చూడండి. చూసారు కదా, మనకు గడ్డి అయితే గెనుము మీద పడిపోద్ది అనమాట. సో మనం గడ్డిని లాక్కొని అప్పుడు దాని కింద అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా గడ్డి అయితే లాక్కున్న తర్వాత వాటి కింద అయితే ఉంటాయన్నమాట. అంటే చాలా వరకు కింద వదిలిపోతాం, అంటే వదిలేస్తుంది ఆ మిషన్. సో మనమైతే చేత్తో అయితే లాక్కొని కోసుకోవాలన్నమాట. సరే, కోసిన తర్వాత ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇప్పుడైతే కోసుకుంటున్నాను. అంటే ఆ చేతిలో ఇంకా లేదు కాబట్టి ఆల్రెడీ ఆడ కోసి పడిపోయింది, అందుకోసం అయితే తీసుకుంటున్నాను. సరే, ఇంక మొత్తం తీసుకొని మిషన్ వస్తుంది కదా, మిషన్ వచ్చిన తర్వాత ఏసీ అయితే చూపిస్తాను చూడండి. మిషన్ అయితే ఇప్పుడు మనకాడికి వస్తా ఉంది. నా చేతిలో ఉన్న పైరు అయితే మిషన్లో వేసాను. మిషన్లో వేసిన తర్వాత డైరెక్ట్ ఇంకా మిషన్ అయితే ఎక్కేసాను అనమాట. మనం చూసారు కదా, మిషన్ ఎక్కేసి మనం వీడియో తీసుకుంటా ఉన్నాం. మన బ్రో వచ్చేసి ఏంది బ్రో వీడియో తీస్తున్నాం అంటే నేను అప్పుడు చెప్పాను మనకి ఇలా యూట్యూబ్ ఛానల్ ఉంది. సో బ్రో కూడా అప్పుడప్పటికే మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు. సో ఇంకా మనకు బ్రో వచ్చేసి మనకు డ్రైవింగ్ నేర్పిస్తాడు. సో ఎలా నేర్పిస్తాను నేర్చుకుంటా ఉన్నాను అనమాట. అది చెప్తా ఉన్నాడు నాకు డ్రైవింగ్ ఎలా తోలాలనే విషయం అయితే చెప్తా ఉన్నాను అనమాట. అంటే ముందుకు ఎలా పోవాలి, వెనక్కి ఎలా పోవాలి, అది పైకి ఎలా ఎత్తాలని. సో చాలా సింపుల్ అనమాట. నాకైతే అర్థమైంది, చాలా సింపుల్ అని చెప్పాడు. అతను కూడా నేర్చుకోవడం, అతను జస్ట్ ఒక 1 డేలో నేర్చుకున్నాడంట. సో మనకైతే కూడా మనకు 1 అవర్లో నేర్పిస్తా అన్నాడు. సరే, అందుకోసం అయితే ఫస్ట్ అబ్జర్వ్ చేస్తాను ఎలా తోలాలని. సో ఇప్పుడు అబ్జర్వ్ చేసిన తర్వాత నేనైతే తోలి మీకు చూపిస్తాను, ఆగండి.
నేనైతే మొత్తానికి మిషన్ అయితే నేర్చుకునేసాను. చాలా ఎక్స్పీరియన్స్ అయితే సూపర్గా ఉందన్నమాట. ఎంత బాగున్నది అంత బాగుంది. అతను చెప్పినట్టే మనకు 1 అవర్లోనే మిషన్ అయితే నేర్పించేసాడు అనమాట. మిషన్ అయితే మన చేతికి ఇచ్చేసాడు. నేనైతే బాగా తోలుతున్నాను. చాలా అయితే చాలా బాగుందన్నమాట. చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉంది. సో దీని పార్ట్ 2 అయితే నెక్స్ట్ వీడియో వస్తుంది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మర్చిపోకుండా పోయి గబాన్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అట్టే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీకు ఇంట్రెస్ట్గా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ అయితే మరిన్ని తీస్తాం. సో ఉంటాను గైస్. ఈరోజు అయితే వీడియో అయితే మీకు అర్థమైంది కదా, మనమైతే మిషన్ అయితే సక్సెస్ఫుల్గా చేసాం. సో ఈ నెక్స్ట్ వీడియో వచ్చేసరికి ఏంటంటే ఇప్పుడు మనం వడ్లని పోస్తాం కదా, ఆ వడ్లని ఎలా ఆరబెట్టాలి, వాటిని ప్రాసెస్ అనేది మీకు నెక్స్ట్ వీడియో అయితే ఇంకా క్లారిటీగా చెప్తాను. సరే ఉంటా, బాయ్ బాయ్ గైస్.